నువ్వు ఎంత మంచితనంతో బతుకుతున్నా కూడా ఒక్క చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో పెట్టి చూపించడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendyharitha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను సాటర్డే సాటర్డే 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటానండి. అదైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఫుల్ ఏం చూపించలేదు, అక్కడక్కడ ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, అందుకని చెప్పేసి ఈ వారం నేను ఎలా పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా కందిబుడ్డలు అయితే మార్కెట్ నుంచి తీసుకొచ్చానమాట. ఈ మధ్య చాలా వరకు ఇవే తింటున్నామండి. ఈవినింగ్ ఆయిల్ ఫుడ్ ఎందుకు అని చెప్పేసి ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇవి చాలా బాగుంటాయి కదా అని చెప్పేసి ఇవైతే తింటున్నాము. నేను తెచ్చిన వాటిలో సగం అయితే ఉడకబెట్టేసి సగం అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇంకా మనం అలానే అన్నీ వేసి ఉడకబెట్టేసామనుకోండి, ఒక 1 డే అలా ఉంటే కొంచెం అవి పాచిలాగా అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా కొన్ని మాత్రమే వేసేసి తర్వాత మిగతావన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఇక్కడ కందిబుడ్డలకైనా దేనికైనా ఇప్పుడు నాన్ వెజ్ చేస్తాం కదా, దానికైనా కూడా కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కల్లుప్పు వేసేసి నీళ్ళు పోసేసి వెంటనే పొయ్యి మీద అయితే పెట్టేసేయాలి. ఇక్కడ వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వంట అంటే వంట ఏం లేదండి, దేవుడికి ప్రసాదం ఏదైనా ప్రిపేర్ చేస్తున్నాను నేను. నాకు టైం ఉంటే ప్రసాదం చేసేంత టైం ఉంటే నేను ప్రసాదం చేస్తాను, లేకపోతే ఇంట్లో 2-3 రకాల పండ్లు ఎప్పుడూ ఉంటాయండి, అవైతే పెడతానన్నమాట. ఇక్కడైతే గులాబీ పువ్వు కాసింది. ఆల్రెడీ నేను చాలా పూలు అయితే తెచ్చుకున్నాను. వెంకటేశ్వర స్వామి పూజ అంటేనే అలంకార ప్రియుడు కదా ఆయన, అందుకని చెప్పేసి బోలెడన్ని పూలు తెచ్చుకొని అంతా కూడా పటాలను నింపేస్తానండి. ఇవాళైతే ఇలా గులాబీ పువ్వు అయితే కాసిందనమాట. చాలా బాగుంది కదా. ఇది నాటు గులాబీ అండి, చాలా బాగుంటుంది. స్వీట్లలో కూడా వేసుకోవచ్చు, చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఇంకా ఇక్కడైతే పిండి దీపం ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను బియ్యం అయితే నానబెట్టేస్తున్నాను.
ముందు స్నానం చేసిన వెంటనే ఇలా బియ్యం అయితే నానబెట్టేస్తాను. ఇంకా మనం పటాలు కడిగి బయట ముగ్గు వేసి తర్వాత దీపపు కుందులు అవన్నీ కడిగేసరికి అవి ఇంకా నానిపోతాయి. పిండి దీపానికైతే బాగా నానిపోయిన తర్వాత మనం మిక్సీకి పట్టామనుకోండి చాలా బాగా వస్తుంది. ఎక్కడా కూడా నెర్ర అనేది లేకుండా వస్తుందండి. ఇంకా నేను ఎప్పుడూ కూడా నాటుది అరటిపండు ఉంటుంది కదా, దాంతో పాటు చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది పిండి దీపం అయితే. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామికి తులసమ్మ తర్వాతనే చేయాలి అంటారు కదా, అందుకని నేను ఫస్ట్ తులసమ్మకైతే ఇలా బాగా అలంకరించేసాను. పసుపు అంతా నేను ఒక చిన్న బండ పైన పెట్టుకున్నాను అనమాట. అక్కడ బాగా అంతా నిండుగా ఉండాలని చెప్పేసి అటుపక్కన ఇటుపక్కన అంతా కూడా బాగా చెట్లు అయితే నాటుకున్నాను, కుండీలు పెట్టేసి. ఇంకా ఇలా మిడిల్లో పెట్టుకున్నాను అనమాట అమ్మవారిని, చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ కుంకుమ, పసుపు, తర్వాత బియ్యపిండి ఉంటుంది కదా, దాంతో అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇది ముగ్గండి, బియ్యపిండి అయితే కలుపుకున్నాను నేను. మరీ బియ్యపిండితో వేయాలి అంటే కూడా అంత బాగా రాదు కదా, అందుకని చెప్పేసి కాస్త ముగ్గు వేస్తే కొంచెం బియ్యపిండి అయితే వేసుకున్నాను. ఇలా పద్మ ముగ్గు వేసుకొని ఇక్కడైతే ఇంకా అమ్మవారికి దీపం పెట్టేసి మిగతా పనులు ఉంటాయి కదా లోపల, ఇంకా పటాలు క్లీన్ చేసుకోవడం, దీపపు కుందులు అవన్నీ క్లీన్ చేసుకోవడం చేస్తానన్నమాట. నేనైతే ఎర్రమన్నునైతే తెచ్చుకున్నాను. ఇలా శనివారము శుక్రవారము అలా గడప నిండుగా ఉంటుంది అని చెప్పేసి ఇలా ఎర్రమట్టితో అలికేసి ఆ తర్వాత పైన అయితే ముగ్గు వేసుకుంటాను. చూడండి, ఇక్కడ గడపకు కూడా ముగ్గు వేసుకున్నాను. ఇలా బాగా నిండుగా అలంకరించుకోవాలి అని చెప్పేసి అనుకుంటాను, కానీ వేసుకుంటానండి, అది కాసేపే ఉంటుందన్నమాట. కోతులు వచ్చి మొత్తం చెడగొట్టేస్తాయి. సరే కొంచెంపన్నా ఉంటుంది కదా అని చెప్పేసి అలా నీట్గా అయితే వేసుకుంటాను. ఇక్కడైతే జవాదీ పౌడర్ అయిపోయిందనమాట. మళ్ళీ ఇంకో కొత్తది తెచ్చుకున్నాను నేను. ఇది చాలా స్మెల్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇదైతే ఓపెన్ చేశాను. చాలా తక్కువగానే ఉంటుంది కానీ వీటి స్మెల్ మాత్రం అద్దిరిపోతుంది, అంత బాగుంటుంది. అమ్మవారికి అయితే చాలా ఇష్టము. ఇంకా నేను మూలకు పెడతానన్నమాట. కుడివైపున ప్రధాన ద్వారం ఉంటుంది కదా, కుడివైపున అయితే ఇలా కలశం లాగా చెంబులాగా ఒకటి పెడతాను, రాగి చెంబు. ఇంకా దీనికి తర్వాత తాబేలుది ఉంటుంది కదా, అది రెండు కూడా పెడతానండి. పైన ఒకటి కింద ఒకటి అలా పెడతానన్నమాట. ఇంకా దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత బొట్లు పెట్టుకొని ఆ తర్వాత వాటర్ పోసి ఇందులోనే కుంకుమ, పసుపు, జవ్వాది పౌడరు అవన్నీ కూడా వేసి ఇంకా మూలకైతే పెట్టేస్తాను. ఇవి చిన్న చిన్న పనులన్నీ ఫస్ట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా మనం పూజ గది ముందు కూర్చొని బాగా పూజ చేసుకోవచ్చు. మాటి మాటికి లేచి అది చేయాలి ఇది చేయాలి అని ఏమీ ఉండదు కదా. మనం పూజ చేసేటప్పుడు కూడా అవసరమైనవన్నీ కూడా పూజ దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇంకా మాటికి లేయాలి, అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలి అంటే చాలా కష్టం అయిపోతుంది. అంత ఇంట్రెస్ట్ కూడా చూపలేమండి పూజ పైన. అందుకని చెప్పేసి నేను అన్నీ కూడా చుట్టుపక్కల పెట్టేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత అంతా క్లియర్ చేసుకుంటాను. ఇందులోనే కాస్త పచ్చకర్పూరం కూడా వేస్తాను, ఎందుకంటే స్మెల్ చాలా బాగుంటుంది కదా పచ్చకర్పూరం. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పేసి శనివారం అయితే నేను పచ్చకర్పూరం ఎక్కువగా యూస్ చేస్తాను. ఇలా గులాబీ పువ్వులు పెట్టేసి ఇంకా మూలకైతే పెట్టేసేయాలి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా లిల్లీ పూలతో ఇలా మాల కట్టేసి వేసేసాను, చాలా అందంగా ఉంది కదా. ఇంకా ఇలా బాగా డెకరేట్ చేసుకొని ఆ తర్వాత అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని ఇంకా పిండి దీపం అయితే పెట్టేసుకున్నాను. ప్రసాదం కూడా ఇవాళ పండ్లు అయితే పెట్టేశానండి, కొంచెం పరమాన్నం అయితే చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పులగం చట్నీ చేశాను అనమాట. ఇవాళ రోట్లో నూరిన పచ్చడి చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవాళ పచ్చిమిర్చి పచ్చడి రోట్లో అయితే నూరుతున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం మిక్సీకి పడితే మొత్తం పేస్ట్ లాగా అవుతుంది. అలా కాకుండా ఇలా రోట్లో వీక్లీ వన్స్ అయినా కూడా రోటి పచ్చడి చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నెయ్యి వేసుకొని వేడి వేడి పులగంలో తింటే చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేయాలి అంటే మ్యాక్సిమం శనివారమే అట్లా చేస్తానండి పులగం చట్నీ అయితే. పచ్చి పులుసు కూడా చేస్తాను, చాలా బాగుంటుంది వీటి కాంబినేషన్ అయితే. నాకు 7 శనివారాలు వ్రతం చేసేటప్పుడు చాలా లేట్ అవుతుందండి, దాదాపు 11, 11:30 అలా అవుతుంది. ఎందుకంటే నిదానంగా చేసుకుంటాను. మార్నింగ్ 4కు లేచినా కూడా నేను మా వాళ్ళకి టిఫిన్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ చేసుకునేసరికి 11:30 అలా అవుతుంది అనమాట. చిన్ను అయితే ఇంకా ఎప్పటి నుంచో చేస్తున్నాను కదా నేను, వాడికి బాగా అలవాటు. వాడేమంటాడంటే ఇవాళ పూజ ఉంది నాన్న చేసుకోవాలి అంటే, ఎక్కువసేపు పట్టే పూజ నా మమ్మీ అంటాడు. వాడికి అలా గుర్తు అనమాట. నేను అలా పూజ చేసుకునేటప్పుడు ఏదైనా టిఫిన్ అలా కూడా వాడే పెట్టుకొని తింటాడండి, ఏమీ డిస్టర్బ్ చేయడు నన్ను.
ఇక్కడ ఈవినింగ్ అయితే ఆల్రెడీ నేను బుడ్డలు అయితే ఉడకబెట్టేశాను కదా, ఇలా అయితే తినాలి. చాలామంది ఏంటంటే ఒలుచుకొని ఉడకబెట్టుకుంటారంట అండి, నాకు కూడా తెలియదు. మా అత్తయ్య వాళ్ళైతే వేరే అత్తయ్య వాళ్ళు అలానే చేస్తారంట. నేను ఎప్పుడూ చూడలేదు, మేము ఇలానే ఉడకబెట్టుకొని తింటాము అన్నారు. అంటే మాకెళ్ళి అయితే ఇలా చేస్తారనమాట. ఇంకా నైట్ వచ్చేసి కారం రొట్టె అయితే చేస్తున్నాను. దీంట్లో కాంబినేషన్ ఏం చేస్తానంటే రైతా అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. నేను ఉల్లిగడ్డ కారం రొట్టె 2 వీక్స్కి ఒక్కసారైనా చేస్తాను. ఎందుకంటే పెరుగు ఎక్కువగా తోడు పెడతాను, అందుకని చెప్పేసి రైతా ఉంటుంది, రైతా చేయొచ్చులే అని చెప్పేసి వీక్లీ వన్స్ కానీ లేదా 2 వీక్స్కి ఒక్కసారైనా కూడా ఖచ్చితంగా చేస్తాను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఇలా చేసుకొని వెళ్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రొట్టె అయితే. ఇంకా మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళేటప్పుడు దీన్ని అయితే ఆయిల్తో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే వాటర్తోనే కాలుస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.